హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం పొట్లీ బటన్స్ హ్యాండ్కి మనం ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా బోటిక్ స్టైల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి నా వీడియోకి. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్ లెంత్ వచ్చేసి నేను 10.5 తీసుకున్నానండి. నార్మల్గా టైట్ వచ్చేసి 5 ఇంచెస్, హార్మ్ రోల్ సైజ్ వచ్చేసి 7.5. ఒక హాఫ్ ఇంచుకి అయితే నేను extra original cloth extra half inch తీసుకున్నాను నేను. బ్యాక్ పార్ట్కి మనం ఎలా స్టిచ్ చేసుకున్నామో మనం హ్యాండ్కి కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసేసుకుని హ్యాండ్ అనేది నేను కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒరిజినల్ కంటే హాఫ్ ఇంచ్ ఒరిజినల్ లైనింగ్ కంటే ఒరిజినల్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. నేను టూ సైడ్ కూడా మార్కింగ్ చేసేసుకుని హ్యాండ్ అనేది మిడిల్లోకి కటింగ్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా కనుక చేస్తే కనుక మనకి ఏంటంటే బోటిక్ స్టైల్లో వచ్చినట్టు మనకి ఖర్చు అనేది బ్యాక్ సైడ్ కనిపించకుండా ఓన్లీ మనకి ఒరిజినల్ క్లాత్కి మాత్రమే మనకు కనిపిస్తుంది. చూసారు కదా, ఇట్లా నేను రెండు హ్యాండ్స్కి మార్కింగ్ అనేది చేసేసుకున్నాను ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి ఒక హ్యాండ్ అయితే నేను మిడిల్లోకి ఇలా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ క్లాత్ కొంచెం స్టిప్గా ఉండడం కోసం అని చెప్పేసి చూడండి, క్లాత్కి నేను పైన వచ్చేసి అంచు కలరు, అంచుకు వచ్చేసి పైన కలర్ అనేది రెండు పొట్లి బటన్స్ రెడీ చేసేసుకున్నాను. మనం ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి ఒక 3/4 ఇంచు గ్యాప్లో పైన పొట్లి బటన్స్ స్టార్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్లో మనం పొట్లి బటన్ స్టిచ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, నేను గ్రే కలర్ వచ్చిన కాడేమో అంచు కలర్ స్టిచ్ చేశాను, ఆపోజిట్ కలర్వి. గ్రే కలర్ వచ్చేసరికి పైన గ్రే కలర్వి, కింద మెరూన్ కలర్ వచ్చేసరికి ఆపోజిట్ గ్రే కలర్వి స్టిచ్ చేశాను నేను. హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే మొత్తం ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. మనము సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నార్మల్ పాదంతో కూడా వస్తుంది, ఇక సింగిల్ పాదంతో అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక హ్యాండ్ ఉంది కదా, అది కూడా తీసేసుకుని ఆపోజిట్లో మనం ఇట్లా ఒక బకరం క్లాత్ అనేది తీసుకుని హాఫ్ ఇంచ్కి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాం. ఎందుకంటే పేపర్ కదలకుండా ఉంటుంది. మనకి ఇక్కడ స్టిచ్చింగ్ అనేది మనం స్టార్టింగ్ వేసుకున్న స్టిచ్చింగ్ మీద నుంచి వేసుకుంటూ వచ్చేస్తే మనకి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారుగా, నేను ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసాను, అది నీట్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా పొట్లి బటన్స్వి కట్ చేసేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్నదంతా. ఇప్పుడు వచ్చి పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్, ఇది వచ్చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ అనేది మనం ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా, మనకి లైనింగ్ క్లాత్ నార్మల్గానే మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి మనకి లోపల పొట్లి బటన్ స్టిచ్ చేసినవి మనకి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి నీట్గా. మనం ఒరిజినల్ క్లాత్ మాత్రమే కట్ చేసుకుంటున్నాము, లైనింగ్ క్లాత్ కట్ చేసుకోవట్లేదు. అర్థమైంది కదా? దానివల్ల మనకి లోపల నీట్ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. నేను యాడ్ లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసేసుకుని ఒక క్లాత్, పైపింగ్ క్లాత్ నేను వేసేసి పైపింగ్ వేసేసుకుంటున్నాను చూడండి. పైపింగ్ వచ్చేసి కూడా నేను 11 నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. 11 నెంబర్ థ్రెడ్తో పైపింగ్ అనేది నీట్గా మన క్లాత్ని గట్టిగా పైపింగ్ థ్రెడ్ని క్లాత్ని కొంచెం గట్టిగా పట్టుకుని లాగితేనే మనకి ఇట్లా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్. పైపింగ్ అనేది చూసారుగా సన్నగా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది ఎట్లా వచ్చిందో. దానిపైన నేను ఒక స్టిచ్ అనేది కూడా వేసేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్, రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. 2 హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది కూడా ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. పైపింగ్ అనేది, పొట్లి బటన్స్ అనేవి మనకి లోపలికి వచ్చేసి మనకి స్టిచ్ చేసినట్టు కూడా కనిపించదు మనకి, ఎందుకంటే మనం లైనింగ్ కట్ చేసుకోలేదు కదా దానివల్ల. ఫైనల్ అయితే చూడండి ఎలా వచ్చేసిందో. బ్యాక్ పొట్లి బటన్స్, హ్యాండ్స్కి వచ్చేసి పొట్లి బటన్స్ నీట్గా, శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి గ్రాండ్ లుక్ అనేది ఎలా వచ్చిందో. నేను ఫ్రంట్ అనేది స్టార్ నెక్ ఇచ్చేసుకున్నాను. బ్యాక్ పొట్లి బటన్స్, హ్యాండ్స్కి పొట్లి బటన్స్ ఇచ్చేసాను నేను. లోపల కూడా చూసారు కదా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. బోటిక్ స్టైల్లోనే ఇచ్చేసానండి నేను మొత్తం ఫినిషింగ్ అనేది కూడా. చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.